హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. అందరు బాగుండ్రా? చలికాలం వచ్చేసింది, చూస్తుర్రు కదా, చాలా చల్లగా ఉంటుంది. మనందరం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే సర్ది వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వైరల్ ఫీవర్లు కూడా రావడం జరుగుతుంటుంది. కనుక చల్లదనానికి మనం ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలో ఆ విధంగా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నేను నాకు తోటల గురించి, కూరగాయల గురించి కొంచెం పండించడం అనేది, ఏ టైంకు పండించాలి, ఏ టైంకు పెట్టాలి విత్తనాలు అన్నది కొంచెం తెలుసు, కొంచెం తెలియదండి. కానీ నాకు ఈ సోర చెట్టు రోహిణిలోనే పెట్టినా కదా, అన్ని కాయలు కాసినాయండి, ఖతం అయిపోయినాయి. చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా ఇగురు వస్తుంది, పూస్తాయి, పూత వస్తుంది, కాస్తుంది అని అంటుండ్రు, కానీ తక్కువ వస్తుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడున్నంత కాయలు ఇప్పుడు కాస్తలేవు, అంత పెరగాలి అని అనిపిస్తుంది. పెరుగుతూనే కదా చెట్టు మళ్ళీ కాస్తుంది. కానీ ఇగో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక్కటి కాసిందండి. మొన్నటి వరకు అయిపోయినాయి కాయలన్నీ, ఒక వారం రోజులు అవుతుందండి కాయలు అయిపోయి. ఇదొక కాయ, ఇదొక కాయ నాకు దొరికింది. నేనంతా తోట అంతా వెతికినా, ఏమన్నా కాస్తున్నాయా, పూతకొస్తుందా, పిందెలేస్తుందా అని నేను చూసిన. వెతికి తోటంతా వెతికి చూస్తే ఇదొక కాయ కనిపించిందండి. ఇంకొక దగ్గర ఇంకొక కాయ కనిపించింది. మళ్ళీ ఈరోజు వచ్చేసరికి పువ్వులు పువ్వులు పూసినాయి చెట్టు. పువ్వులు పూస్తే అబ్బా పర్వాలేదు దేవా అని అనుకున్నా నేను. పువ్వులు పూస్తుంది కదా చెట్టు అని నేను అనుకున్నా. అయితే చల్లగా వస్తుంది, చల్లగా వస్తుందండి. చూడ నాది ఇదొక చిక్కుడు చెట్టు. ఈ చిక్కుడు చెట్టు కూడా చూడండి, ఈ చిక్కుడు చెట్టు కూడా పెరిగింది. అయితే ఒకటి ఏంటంటే సోరకాయలు అయిపోయే టైంకు చిక్కుడు చెట్టు పైకి వస్తుంది, పూతకొచ్చిందండి, కాయలు కూడా వేస్తుంది. ఇవి అయిపోయే సమయానికి ఈ చిక్కుడు కాత పైకి వచ్చేస్తుంది. కాయ కాయడానికి నాకు అంటే వంటకు చేసుకోవడానికి ఇదొకటి కూడా చేతికి వచ్చింది చిక్కుడు చెట్టు. ఎంత జాగ్రత్తగా కాపాడుతున్నానంటే అంత జాగ్రత్తగా కాపాడుతున్నా. ఎందుకంటే ఆవులు మేకలు వస్తున్నాయి. ఎలాగ చెయ్యాలి, మేస్తున్నాయి. కూరల్సంత చెట్టు మేసింది, మంచి కాయలు వస్తున్నాయి చలికాలం సమయానికి. వచ్చే టైంకే ఆ విధంగా జరుగుతుంది నాకు. చూడండి, చెట్టు ఇంత పెద్దగా వచ్చిందండి. తర్వాత ఇందులో ఇందులో మళ్ళీ సోర చెట్టు కూడా అందులోనే పెరుగుతుంది. సోర చెట్టు కూడా ఇగో చిన్న చిన్న పిందెలు. అమ్మ చూడండి, అమ్మ ఈ విధంగా పెద్దగా అవుతుంది. ఏంటో ఏం బారిందో వాడిపోతుంది. తర్వాత ఈ చెట్టు మొత్తం ఇటు వారేటట్టుగా చేద్దామని చూస్తున్నా ముందుకు. అవును, నాకు టైటిల్, వీడియో టైటిల్, తర్వాత వీడియో ఎలా చేయాలి చాలా అనుభవంలోనికి రావాలి. ఎందుకంటే నాకే విచిత్రం అనిపిస్తుంది, మిమ్మల్ని ఏ విధంగా చూసేలాగా చేయాలో తెలియట్లేదు. నాకే ఒక్కొక్కసారి మీరు చూసిన విధానాన్ని బట్టి విచిత్రం అనిపిస్తుంది, ఎట్లా చేయాలా అసలు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే, నా వీడియో చూడండి. Bye bye.